ఈరోజు రెసిపీ వచ్చేసి కరివేపాకు నిలవ పచ్చడి అండి. ఈ పచ్చడిని మనం దోశల్లోకి, ఇడ్లీల్లోకి, అన్నంలోకి, చపాతీ అండ్ పూరి దేంట్లోకైనా బాగుంటుంది. సో ఒకసారి చేసుకొని మనం ఇలా స్టోర్ చేసుకోవచ్చు.
నా పేరు శైలు, Sailu's Kitchen కి స్వాగతం.
ఇక్కడ నేను ఈ కరివేపాకుని చెట్టు నుంచి ఫ్రెష్గా ఇలా తుంచి తీసుకున్నానండి. ఇలా చూడండి, ఇలా రెబ్బలు తీసేసి నేను దీన్ని నీట్గా కడిగి క్లీన్ చేసి ఆరబెట్టుకుంటాను. లేదు అంటే మీరు మామూలుగా అయినా కడిగి ఆరబెట్టుకోవచ్చు. ఆ పైన నేను ఇక్కడ చింతపండు అనేది నానబెట్టుకున్నాను. చూడండి, ఈ విధంగా నానబెట్టుకొని పక్కన ఉంచుకుంటానండి. అలాగే చూడండి, ఇక్కడ మంచిగా ఆరిపోయింది కదా ఈ కరివేపాకు, ఇలా ఫ్రెష్గా ఉంది, దీన్ని పక్కన ఉంచుకుంటానండి. అలాగే ఒక ప్యాన్ తీసుకొని దీంట్లోకి నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్లు ఆవాలు వేసుకుంటున్నాను. ఇక్కడ నేను తక్కువే చేసుకున్నాను కాబట్టి దాని తగ్గట్టుగా యాడ్ చేస్తున్నాను. మీరు ఎంత చేసుకుంటారో దాని తగ్గట్టుగా అక్కడ యాడ్ చేసుకోండి. 2 టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే 1 టేబుల్ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు అనేది వేసి ఇక్కడ లైట్గా ఇలా ఫ్రై చేసుకుంటానండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇలా ప్లేట్లోకి తీసుకొని కొంచెం ఆరిన తర్వాత గ్రైండ్ చేసుకుంటాను. ఆలోపు ఇక్కడ చింతపండు అనేది మనకి నానింది కదా, దీన్ని ఇక్కడ నేను ఇలా మ్యాష్ చేసుకుంటానండి. ఇలా మ్యాష్ చేసుకొని జ్యూస్గా చేసుకుంటాను. ఆ పైన ఇక్కడ నేను ఒక ప్యాన్ తీసుకొని దాంట్లోకి అయితే ఈ జ్యూస్ని వేసి మంచిగా ఉడకబెట్టుకోవాలండి. ఇలా మిక్స్ చేస్తూ బాగా థిక్గా వచ్చే విధంగా అయితే ఉడకబెట్టుకోవాలి. మనం ఫస్టే చేసి పెట్టుకుంటే మనకి పచ్చడి పడడానికి ఈజీ అవుతుందండి. చింతపండు పేస్ట్ అనేది నేనైతే అప్పటికప్పుడు రెడీ చేసుకున్నాను. మీ దగ్గర ఉంటే మామూలుగా అయినా యాడ్ చేసుకోవచ్చు. ఆ పైన ఇక్కడ మిక్సీ జార్లో వేసి ఇలా పౌడర్ అనేది చేసి పక్కన ఉంచుకుంటానండి. ఇలా చూడండి, ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఆ పైన కొంచెం కళాయిలో ఆయిల్ వేసుకొని ఇక్కడ నేను ఫ్రెష్గా ఉన్న కరివేపాకుని అయితే వేసుకుంటున్నానండి. ఇలా వేసుకొని మిక్స్ చేస్తూ కొంచెం సేపు అయితే ఫ్రై చేసుకుంటానండి. ఈ కరివేపాకుని మనం మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోవద్దు, లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి, మరీ కరకరలాడేలాగా ఫ్రై చేసుకోవద్దు. ఇలా చేసుకొని ఇప్పుడు నేను ఇక్కడ మిక్సీ జార్ అనేది తీసుకున్నాను. ఫస్టే గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పౌడరు, మెంతి పౌడరు, అది వేసుకొని ఇక్కడ ఆ పైన ఇలా ఫ్రై చేసుకున్న కరివేపాకుని అయితే ఇక్కడ వేసుకుంటున్నానండి. ఇలా వేసుకొని ఇక్కడ నేను ఉప్పు వేసుకుంటున్నాను, టేస్ట్ తగ్గట్టు ఉప్పు వేసుకొని అలాగే ఇక్కడ కారం కూడా యాడ్ చేసుకుంటాను. సో మీరు ఎంత చేస్తున్నారో దానికి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని కొంచెం లైట్గా గ్రైండ్ చేసి దీంట్లోకి ఇప్పుడు నేను ఇక్కడ చింతపండు పేస్ట్ అనేది యాడ్ చేశానండి. ఇలా వేసి కొంచెం మిక్స్ చేసుకుంటాను. మిక్స్ చేసి దీంట్లోకి ఫస్టే కొంచెం వేడి చేసి పెట్టుకున్నానండి. హాట్ వాటర్ మాత్రమే పోసుకోవాలి. ఇలా కొంచెం హాట్ వాటర్ వేసుకొని మూత పెట్టేసి పేస్ట్లా అయితే గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఇలా చేసుకుంటే సరిపోతుందండి. ఇంత సాఫ్ట్ అయితే సరిపోతుంది. ఆ పైన ఇక్కడ కళాయిలోకి ఆయిల్ అనేది వేసుకున్నాను. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత నేను ఇక్కడ ఇలా శనగపప్పు అలాగే సాయిపప్పు కొంచెం 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుంటున్నాను. అలాగే కచ్చాపచ్చగా దంచిన ఎల్లుల్లి కూడా వేసుకుంటానండి. ఇలా వేసుకొని 1 టేబుల్ స్పూన్ జీలకర్ర అలాగే కొంచెం అయితే మిక్స్ చేసుకుంటానండి. ఆ పైన ఇక్కడ ఎండుమిర్చి అలాగే కొంచెం కరివేపాకు వేసుకుంటాను. అలాగే చిటికెడ ఇంగువ అనేది వేసుకుంటానండి. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేదు అంటే స్కిప్ చేయొచ్చు. ఆ పైన గ్యాస్ అనేది ఆఫ్ చేస్తాను. ఇలా ఆరిన తర్వాత దీంట్లోకి ఫస్టే గ్రైండ్ చేసుకున్న పచ్చడిని అయితే ఇక్కడ ఇలా వేసుకోవాలండి. ఇలా పూర్తిగా వేసుకొని బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ ఆయిల్ అంతా పచ్చడిలో బాగా కలిసిపోవాలండి.
అప్పటి వరకు మనం ఇలా కలుపుతూనే ఉండాలి. చూడండి, ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. సో ఇలా వచ్చేస్తుంది ఫైనల్గా. ఆ పైన నేను ఇక్కడ చిన్న ప్యాన్ తీసుకున్నాను, మీరు చిన్న కళాయి కూడా తీసుకోవచ్చు. దీంట్లోకి ఇక్కడ కొంచెం బెల్లం వేసుకొని అలాగే కొంచెం వాటర్ వేసుకుంటానండి. ఈ బెల్లాన్ని నేను మిక్స్ చేస్తూ కరిగించుకుంటాను. చూడండి, ఈ విధంగా కరిగింది కదా. ఒక పొంగు వచ్చిన తర్వాత గ్యాస్ అనేది ఆఫ్ చేసుకొని దీన్ని ఇప్పుడు కొంచెం ఆరబెట్టుకుంటానండి. ఇలా ఈ విధంగా కొంచెం ఆరిన తర్వాత ఇలా కొంచెం కొంచెంగా నేను ఇలా కరివేపాకు పచ్చళ్ళలోకి అయితే వేసి ఇలా మిక్స్ చేసుకుంటాను. కరివేపాకు పచ్చళ్ళలో కొంచెం బెల్లం అనేది వేసుకుంటే వగరు అనేది పోయి టేస్ట్ మరింత పెరుగుతుందండి. ఇలా ఫైనల్గా పూర్తిగా వేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకుంటాను. ఈ విధంగా మిక్స్ చేసుకొని చూడండి, ఇలా చాలా యమ్మీ అండ్ టేస్టీగా కరివేపాకు పచ్చడి అయితే రెడీ అయింది కదా. ఈ పచ్చడిని మనం ఇలా ఒక గాజు సీసాలోకి స్టోర్ చేసుకుంటే మనకి బయట అయితే 1 మంత్ ఉంటుందండి. అలాగే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 2 మంత్స్ వరకు అయితే ఉంటుందండి. చూడండి, ఈ విధంగా ఈసారి మీరు కూడా కరివేపాకు ఎక్కువ ఉన్నప్పుడు ఇలా నిల్వ పచ్చడి అనేది ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే లైక్ చేయండి, షేర్.